పరామర్శకు వచ్చి మరి నీ ప్రచార కార్యక్రమాలు మొదలుపెట్టావు. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే నీ మానసిక పరిస్థితి మీదే నీ కార్యకర్తలకి, నాయకులకి, ప్రజలకి అనుమానం వస్తూ ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి, ఈ పుస్తకాన్ని మళ్ళీ ఒకసారి నీకు పంపిస్తా ఉన్నా. ప్రతి నెల నీ విధ్వంసం, నీ రాష్ట్రాన్ని చీఫ్ సెక్రటరీ మొదటి మూడు నెలల్లోనే ఆ రోజు చీఫ్ సెక్రటరీగా ఉన్న ఎల్వి సుబ్రహ్మణ్యం గారి పట్ల నువ్వు ఏ విధంగా ప్రవర్తించావు, ఎంత అధికార యంత్రాంగం పట్ల నువ్వు ఏ విధంగా ప్రవర్తించావో కూడా ఇవన్నీ కూడా విపులంగా, చాలా విపులంగా ప్రతి నెల నీ అరాచకాన్ని ఈ ఈ పుస్తకాన్ని రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు చదివితే జగన్మోహన్ రెడ్డి పార్టీ పుట్టగతులే కాదు, ఈ రాష్ట్రంలో ఓటు అడిగే హక్కు కూడా భవిష్యత్తులో నీకు లేదు, నీ పార్టీకి లేదు. ప్రజలు నీ పార్టీని భూస్థాపితం చేశారు. ఈ సుభాషితాలు, శ్రీరంగ నీతులు కట్టిపెట్టే ఇప్పుడు కన్నా బుద్ధి జ్ఞానం తెచ్చుకోమని చెప్పి వైసీపీ పార్టీని, జగన్ రెడ్డిని ఇవాళ నువ్వు చేసిన ఆర్థిక విధ్వంసం, నువ్వు చేసిన విధ్వంసం, నీ బూతు భాషలో, నీ బూతు మాటలో, నీ నాయకులతో అటు కొడాలి నాని అవ్వచ్చు, వంశీ అవ్వచ్చు, చంద్రశేఖర్ రెడ్డి అవ్వచ్చు, వాళ్ళతో నువ్వు మాట్లాడించిన మాటలన్నీ కూడా, బూతులన్నీ కూడా, అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అంతరంగం, జగన్మోహన్ రెడ్డి నోటి మాటలే. ఆ దుర్మార్గులు, మూర్ఖులు ఆ పిచ్చి భాష అంతా మాట్లాడి వైసీపీ పార్టీని భూస్థాపితం చేసుకున్నారు. ఇంకా నీకు శుద్ధులు శ్రీరంగ నీతులు చెప్పే నైతిక అర్హత లేదని జగన్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాను. బాధ్యత లేకుండా మాట్లాడతావా? రెండు నెలలు పూర్తి కాకుండానే మొదటి నెలలో ఢిల్లీ వెళ్ళి రాష్ట్రపతి పాలన అన్నావు. పదకొండు సీట్లు, ప్రతిపక్ష హోదా దక్కపోతే ప్రతిపక్ష హోదా కావాలని కోర్టుల్లో కేసులు వేస్తున్నాం, వేసావు. మళ్ళీ నీకు సెక్యూరిటీ తగ్గించకపోయినా నువ్వు అధికారంలో ఉండి వెయ్యి మంది పోలీసులు పెట్టుకొని వందల కోట్లు ఖర్చు పెట్టి, సంవత్సరానికి వేల కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ ఆ సెక్యూరిటీ కావాలని న్యాయస్థానాలకు పోతా ఉన్నాం. వచ్చే నెలలో నాకు ముఖ్యమంత్రి పదవి కూడా నాదే, నాకు కూడా సీఎం సీటు నాకు ఇవ్వండి అని చెప్పి కోర్టుకు వెళ్ళే దిశలో జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి ఉంది.
మందులు సరిగా వాడండి. ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా దక్కలా, ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చారు, బుద్ధి తెచ్చుకోమన్నారు, పరివర్తన రావాలని చెప్పారు, ప్రతిపక్ష హోదా కూడా దక్కవని చెప్పారు. అయినప్పటికీ కూడా నీలో పరివర్తన రాకుండా, తెలుసుకోకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని కోర్టుకు వెళ్ళావు, నాకు సెక్యూరిటీ పెంచమని కోర్టుకు వెళ్ళావు, మళ్ళీ నాకు ముఖ్యమంత్రి పదవి కావాలని వచ్చే నెలలో కోర్టుకు వెళ్ళాలని కూడా లాయర్లను అడుగుతున్నావని నీ మానసిక పరిస్థితి, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా మరి వాళ్ళ నీ పార్టీని వదిలిపెట్టి అన్ని జిల్లాల్లో కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఏపీ హేట్స్ జగన్ అనే వాళ్ళ కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు శాసనసభ్యులు ఇచ్చారు, ఇరవై ఒక్క సీట్లు పార్లమెంట్ సీట్లు ఇచ్చారు. అర్థం చేసుకో జగన్, ఈ పిచ్చి మాటలు, ఈ గవర్నర్ని హెచ్చరిస్తా ఉన్నావు, మళ్ళీ రాష్ట్రపతి పాలన కావాలంటున్నావు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రసంగంలో పరామర్శకు వచ్చాడు, పరామర్శ చేసి వెళ్ళొచ్చు. చాలా స్పష్టంగా నిన్న జరిగిన కలెక్టర్స్ ఎస్పీస్ కాన్ఫరెన్స్లో చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు శాంతి భద్రతల మీద స్పష్టమైన ఆదేశాలు అటు కలెక్టర్లకు కావచ్చు, ఎస్పీలకు కావచ్చు, రాష్ట్రంలో ఉన్న అధికార యంత్రాంగం, ఉన్నత యంత్రాంగానికి అంతా కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం శాంతి భద్రతలు కాపాడటంలో ఏ విధంగా ముందుకెళ్తుందని స్పష్టంగా చెప్పారు. పరామర్శకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు సూపర్ సిక్స్ పథకాల గురించి, తన అమ్మఒడి, జగనన్న వస్త్ర కార్యక్రమాలు పరామర్శలకు వెళ్ళి పథకాల గురించి చెప్పుకుంటా ఉన్నాడు. మొన్న పల్నాడు వెళ్ళి అక్కడ వాళ్ళు కష్టాల్లో, వాళ్ళు ఓదార్చే కార్యక్రమాల్లో వాళ్ళుంటే ఈయన వెళ్ళి ఈయన పథకాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మళ్ళీ ఈరోజు కూడా విజయవాడలో హాస్పిటల్ దగ్గర రెండు వేల పంతొమ్మిది నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు చెప్పిన నవరత్నాలు మొదటి సంవత్సరంలో ఏ పథకాన్ని అమలు చేసావో చెప్పు జగన్ రెడ్డి. నువ్వు చేసిన విధ్వంసం ఈరోజు ఆలపాటి సురేష్ కుమార్ గారు ప్రతి నెల నువ్వు చేసిన విధ్వంసాన్ని కళ్ళకు కట్టినట్టు రాశాడు ఆయన. ఈ పుస్తకం జగన్మోహన్ రెడ్డికి పంపిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఆవిష్కరించారు. చాలా గొప్పగా నువ్వు చేసిన అరాచకాలన్నీ కూడా ఈ రాష్ట్రాన్ని ఎంత విధ్వంసం చేశావో చాలా స్పష్టంగా ఆనాడు ప్రతిపక్ష పార్టీల పుస్తకావిష్కరణలో పాల్గొన్నారు. వంద రోజుల్లో నీ నూట పాతిక తప్పులు కూడా ఛార్జ్షీట్ విడుదల చేసింది తెలుగుదేశం పార్టీ. ఆ రోజు రెండు మూడు నెలలు జరగకుండానే మాజీ స్పీకర్ కోడెల శివప్రసాద్ గారిని పొట్టన పెట్టుకున్నావు. పల్నాడు వెళ్తానంటే చంద్రబాబు నాయుడు గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఆ ఇంటి గేటుకి తలుపులు కట్టావు, తాడు కట్టావు ఇంటి గేటుకి. దారు నాయకు మేము అందరం కూడా అక్కడే ఉన్నాం ఆ రోజు. ఇంటి గేటుకి తలుపులు కట్టావు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని పల్నాడు వెళ్ళనివ్వకుండా. నువ్వా శ్రీరంగ నీతులు చెప్పేది? నువ్వా బంగాళాఖాతం గురించి మాట్లాడేది? బుద్ధి ఉండాలి. నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు, మధ్యలో ఐదు తీసేశారు. పదకొండు సీట్లు వచ్చినా కూడా నీలో పశ్చాత్తాపం కానీ పరివర్తన కానీ నీ మాటల్లో ఎక్కడా కూడా కనపట్ల. బంగాళాఖాతం కలుపుతావా? బుద్ధి జ్ఞానం ఉందా? నిన్ను ప్రజలు కలిపేశారు ఆల్రెడీ, నీ పార్టీని భూస్థాపితం చేశారు. అయినా తెలుసుకోకుండా నువ్వు ఎదురుదాడి చేస్తావా? బంగాళాఖాతంలో కలుపుతాం, శాంతి భద్రతలు ఉన్నాయా? పోలీస్ యంత్రాంగం ఉందా? నేను శుక్రవారం అక్కడికి వెళ్తాను, కాస్త కోస్తో చూడాలని గవర్నర్ గారికి శుద్ధులు చెప్తా ఉన్నాడు. రాష్ట్రపతికి పాలన కావాలి, బుద్ధి ఉందాయా? ప్రభుత్వం వచ్చి పట్టుమని రెండు నెలలు ప్రమాణ స్వీకారం చేసి రెండు నెలలు కాల, యాభై ఆరు రోజులు పూర్తి కాల, అప్పుడే ఢిల్లీ వెళ్ళి మొన్న మాట్లాడొచ్చావు. అన్ని పత్రికలు మీడియా గడ్డి పెట్టారు, అయినా బుద్ధి రాలా. ఇవాళ అక్కడ జరిగిన సంఘటనలో పరామర్శకు వచ్చి సుతులు చెప్తావా? రాష్ట్రాన్ని విధ్వంసం చేసి ఆర్థిక విధ్వంసంలో పన్నెండు లక్షల నలభై ఐదు వేల కోట్ల ఆర్థిక విధ్వంసం జరిగింది రాష్ట్రంలో. తాలూకా కాగితాలు ఏరటానికే ఆర్థిక శాఖ రెండు నెలలు పడతా ఉంది. బడ్జెట్ కూడా పెట్టబోతా ఉన్నారు త్వరలో. ఇన్ని జరిగి ఇంత విధ్వంసం చేసి నువ్వు నీతులు చెప్తావా? నువ్వు చేసిన అరాచకాలు, బీసీల వెన్ను ఎలా చేసావు? తోట చంద్రయ్య పల్నాడు గొంతు కోపించావు నీకు జిందాబాద్ కొట్టాలని. నువ్వా చీని చెట్ల దగ్గర కొట్టే దగ్గర ప్రారంభమైన మీ కుటుంబ చరిత్ర ప్రశ్నించిన బీసీ నాసులు నాయకుల ఆస్తులు విధ్వంసం చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాల ప్రజలు డెబ్బై ఏళ్ల రంగనాయకమ్మ గారు సోషల్ మీడియాలో పోస్ట్ ఫార్వర్డ్ చేస్తే ఆమె మీద పోలీస్ కేసు పెట్టి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. పల్లా శ్రీనివాసరావు బిల్డింగ్ కూల్చేశారు. మా రాష్ట్ర అధ్యక్షునిది బీసీ నాయకుడు ఆ రోజు కౌన్సిలర్ రంగన్న కొబ్బరి తోటను కాల్చేశారు. అయ్యన్న పాత్రుడు ఇంటి గోడ కూల్చేశారు. నువ్వా నీతులు చెప్పేది? నువ్వా మాట్లాడేది జగన్ రెడ్డి? ఏ విధంగా విధ్వంసం చేశావు దళితుల్ని? వాళ్ళ పథకాలు ఇరవై ఏడు పథకాలు రద్దు చేసి వాళ్ళ దళితుల మీద దాడులు చేయించి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి నువ్వు ఇవాళ దళితుల గురించి మాట్లాడతావా? నీ రక్త చరిత్ర బాబాయిని హత్య చేయించి కత్తి మా చేతిలో పెట్టి నారాసుల చరిత్రని ఎన్నికల్లో లబ్ధి పొంది ఐదేళ్లు ముఖ్యమంత్రిగా నీ అసమర్థ చేతగాని పరిపాలన వల్ల, నీ పరిపాలన వైఫల్యం వల్ల రాష్ట్రం ఆర్థిక విధ్వంసం జరిగి నాశనం అయిపోతే ఇవాళ కలెక్టర్ల కాన్ఫరెన్స్లో స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే నువ్వు దాడులు చేస్తావు, మేము వస్తామని చెప్తావు. మళ్ళీ నువ్వు ఎక్కడ ఎక్కడికి వస్తావా? అధికారాన్ని అడ్డం పెట్టుకొని వెచ్చలవిడిగా కొడాలి నాని, వల్లభనేని వంశీ, చంద్రశేఖర్ రెడ్డి, వీళ్ళు మాట్లాడిన భాష మనుషులు మాట్లాడిన భాషనా? పశువుల కన్నా హీనంగా మహిళల పట్ల, కుటుంబ సభ్యుల పట్ల గౌరవ సభలో శాసనసభని గౌరవ సభ చేసి వాళ్ళ ఏదో కూతురు వస్తూ ఉంటే వికటహాసాలు చేసావు. కౌరవ సభలో సుయోధనులాగా వికటహాసం చేస్తే నీకు పట్టిన కర్మ పదకొండు సీట్లు. ఎంత అరాచకం, ఎంత అబ్దుల్ సలాం, ఈ పాపాలన్నీ కూడా నిన్ను వెంటాడుతూ ఉన్నాయి. ఇవాళ నీతులు చెప్తేనో, ఇవాళ నువ్వు కబుర్లు చెప్తేనో ప్రజలు నమ్మటానికి సిద్ధంగా లేరు. యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసు బనాయించి నువ్వు నీతులు చెప్తున్నావా? బంగాళాఖాతంలో కలుపుతావా? మళ్ళీ వస్తావా? ఏం చేస్తావు రాష్ట్రాన్ని? ఇంకేం చేస్తావు? ఇంకేం చేయాలనుకున్నావు ఈ రాష్ట్రాన్ని? అంటే పెట్టుబడులు పెట్టడానికి దేశ విదేశాల నుంచి అన్ని సంస్థల నుంచి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు కూడా చూస్తూ ఉంటే ఈ రాష్ట్రం ముందుకెళ్ళకూడదు, అమరావతి అభివృద్ధి చెందకూడదు, పోలవరం పూర్తి కాకూడదు. ఇది నీ దుర్మార్గమైన ఆలోచన. దానికోసమే ప్రతి వారం ఏదో సంఘటన అడ్డం పెట్టుకొని నువ్వు బురదజల్లే కార్యక్రమం. ఇవాళ ఏదైతే సూపర్ సిక్స్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పారో ఆ పథకాలన్నీ కూడా కూటమి ప్రభుత్వం చేసి తీరుతుంది. స్పష్టంగా ఏదైతే హామీ ఇచ్చారో పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, బీజేపీ కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఏదైతే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని స్పష్టంగా ప్రజల ముందుకెళ్ళి చెప్పామో అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉంటే విషం కక్కుతావా?